அம்மா நான் தரவா কার্যক্রম <laughs> <laughs>

తిరగండి తిరగండి ఇలా తిరగండి క్రిష్ట రమ్మండి అండి కృష్ణ గారు తీసుకోండి ఎడమ ఆ రైట్ ఓట్ రోడ్ కనక కొత్త సైడ్ రైట్ రైట్ ఓపెన్ చేయ ఓపెన్ చేస్తుంటే ఓపెన్ చేస్తుంటే ఎడదక ఎడదక ఆ ఎడదక రైట్ ఇక్కడ క్లిక్ చేసిన రై కంపల్ క్లిక్ చేసిన అన్నస మండలా ఏదో రైట్ సోదరుకు నన్నరకు కార్యక్రమాన్ని సజావుగా తీసుకొచ్చిన అధికారులకి ప్రతి ఒక్కరికి రైతు ప్రభుత్వం అని కబుర్లు చెప్పడమే కాకుండా ఏ పని మొదలు ముందు పని రైతన్నల గురించే మొదలు పెట్టిన పార్టీ గతంలో కానీ ఇప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ మీ అందరూ చెప్పిన చరిత్రే శివాజీ గారు మొదటిసారి రెండోసారి నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రైతంగాలు బాగుంటే ఆ ప్రాంతం ఉంటుంది అన్నం పెట్టే రైతు బాగుంటే మనకి సేవమని ముందు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద దృష్టి పెట్టి ఆనాడు తీసుకొచ్చిన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఈ రోజుకి ఎంతో కొంత ప్రజలకి మంచి చేస్తున్నారు అయితే ఇందాక మా మండల అధ్యక్షులు వారు బాధపడ్డారు అమ్మా పేటిఎం కార్డు కరుస్తున్నారు మళ్లీ మళ్లీ మీ అందరికి ఒకటే చెప్తున్నాను వీధిలో ఉండే జంతువుల పని అరవడమే గతంలోని అధికారంలో ఉన్న పని లేకుండా అధికారులు ఈరోజు అధికారంలో పని లేకుండానే అరుస్తున్నారు ఒక్క మాట అడిగితే వాళ్ళ దగ్గర సమానం ఉండదు మంత్రి మంత్రి అని చెప్పుకున్న నాయకుడు ప్రస్తుత మాజీ మంత్రి గంట ఐదు సంవత్సరాల్లోని ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీద రూపాయి పెట్టాడు అడిగితే ప్రతి ఒక్క జంతులు నోరు మన వాళ్ళ గురించి పట్టించుకోకండి అలాగే మీ అభిమానం కాదని లేక సన్మానం స్వీకరించాలి కానీ పెద్దలందరికీ నా అందరికీ ఒకటే మనవి నాకు నలభై వేల మెజార్టీ ఇచ్చి ఇచ్చింది నాకు చాలా పెద్ద సన్మానం సంవత్సరాలు రాష్ట్రం కానీ ఇటు పలాసా కానీ మళ్ళీ తెలుగుదేశం వస్తేనే బాగుపడుతుందని ఒక ధైర్యంతో గెలిపించారు మీరు అన్నట్టు మీరు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీదే మొదటి దృష్టి ఐదు సంవత్సరాలుగా చుట్టూ నీరు తీసుకురాయాలని మాజీ మంత్రి అప్పల్ రాజు గారికి చంప పగిలేటట్టు మంత్రిగా చేయలేని ఒక ఎమ్మెల్యేగా జిల్లా మంత్రి అజెన్నాయుడు గారి సహకారంతో అధికారుల సహకారంతో వంశధార నీళ్లు ఐదు సంవత్సరాల తిరిగి వచ్చాయంటే ఒకటే అర్థం చేసుకోవాలి ఇదే అధికారులు గతంలో స్వాతంత్రం ఇదే అధికారులకి గతంలో పని చేయమని చెప్పలేదు కాబట్టి వాళ్ళు చేయలేకపోయారు మరి అదే అధికారులు ఈరోజు ప్రభుత్వం మారగానే ఎలా పని చేస్తున్నారో ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి మరి కళింగధార డబార్ సిట్ దామోదా సాగర్ ప్రాజెక్టు ను మందు మండడానికి ప్రాణనాడి అని తెలుసు ఈరోజు కొంచెం గొప్ప వచ్చిన పనిచేస్తున్న ప్రాజెక్టులు మరికొన్ని ఇరవై పదిహేను సంవత్సరాలు పనిచేయాలంటే ఈసారి ఖచ్చితంగా మైనర్ ఇరిగేషన్ కింద వాటి తాలూకా శాంక్షన్ తీసుకొని పెట్టి పనిచేసే అధికారుల సహకారంతో ఖచ్చితంగా ఈ మూడు ప్రాజెక్టులకి మీరు చెప్పిన రిపేర్లు కానీ మరమ్మతులు కానీ పూర్తి చేస్తామని కానీ గారి అమ్మాయి గారి ఆడబిడ్డగా మాటిస్తున్నాను అయితే ఒకటి కొత్త కాబట్టి ఏ సీజన్ లో మనకి ఎలాంటి పనులుంటాయో మనసా మండలం నాన్నగారి ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలోని ఉన్న మండలం సీజన్ కి ముందే ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు వచ్చే రెండు మూడు సీజన్ లో మనకి ఇవి అవసరం ఉంటుందమ్మా అని చెప్పి నా చేత పని చేయించుకునే బాధ్యత వారికి అప్పచెప్తున్నాను ఎందుకంటే మూడు మండలాలు మున్సిపాలిటీలోని ఏదో ఒక పనిలోని నేను ఒకవేళ ఎలక్షన్ చూపించినా మర్చిపోయినా మనకి సీజన్ వస్తుంది ప్రతి సమ్మర్ లోని కూడా వచ్చే వాటి వానాకాలానికి రైతులకు ఇబ్బంది లేకుండా చూసిన మద్దతి మందస పెద్ద సహకరించిన ముఖ్యంగా సురేంద్రబాస్ గారి సీజన్ బట్టి మన మండలానికి అవసరాలు మీరు మనకు గుర్తు చేస్తే ఆ సీజన్కి మనకి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి పూర్తి చేసుకునేలా మీ అందరికీ నాకు సహకరిస్తాను ఆశిస్తూ ముఖ్యంగా అధికారులు వారికి నిజంగా మనందరం ధన్యవాదాలు చెప్పాలండి గతంలో ఇబ్బంది పెట్టారు కనీసం రూపాయి ఇవ్వకుండా వాళ్ళు మాత్రం ఏం చేస్తారు ఈ రోజు అదే అధికారులు నేను ఇంకా ఆగస్టు నెలకి వంశధార నీళ్ళు వస్తాయని అనుకుంటే జూలై జూన్ ఎండింగ్ వంశధార నీరు తీసుకొచ్చిన క్రెడిట్ కూడా తరపున అధికారులకి ధన్యవాదాలు చెప్పుకుంటూ వారి సహకారంతో ఇప్పుడు మీరు చెప్పిన మూడు ప్రాజెక్టులు అక్కడ సమస్యలు ఏంటి మనకు కావాల్సిన రిపేర్ చేపట్టడానికి మనకు కావాల్సిన నిధుల ఎస్టిమేషన్ అంతా వారి సహకారంతో తీసుకొని మొన్నే నేను కానీ మన అశోక్ గారు కానీ మిమ్మల్ని రామానాయ రిలేషన్ మంత్రి గారికి కలడం జరిగింది అమ్మ పెద్ద పెద్ద ప్రాజెక్ట్లు కాకపోయినా ఇప్పుడే మొదల్లో ఉన్నాం కాబట్టి చిన్న ప్రాజెక్ట్ తీసుకురాగలిగితే పూర్తి చేద్దామని మాటిచ్చారు వచ్చే సంవత్సరం గల్లా మనందరం సహకరించి వాళ్ళు సహకరిస్తే ఖచ్చితంగా ఈ రిపేర్లు కూడా పూర్తి నమ్మకంతో ఉన్నాను మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సజావుగా సహకారం చేసిన అన్ని సమా పార్టీ పెద్దలకు అధికారులకు ముఖ్యంగా ప్రజలందరూ కూడా పేరు పేరు ధన్యవాదం ధన్యవాదాలు ఇలాగే ఐదు సంవత్సరాలు అభివృద్ధి ఉన్నాము మనకి గొడవలొద్దు ఖర్చుల మన జోలికి రాకుండా ఊరుకోం జోలికి వస్తే ఎలాగ నేను ఊరుకోను ఎవడేమి వీధుల్లో వాగినా వాగని బండి వాగడం తప్ప వాళ్ళు ఏమీ చేయలేరు మన అభివృద్ధితో సమాధానం చెప్తాం ప్రతి ఒక్క పని కూడా అభివృద్ధితో మందసాలు చాలా రోడ్లు రావాలి ముఖ్యంగా ట్రైబల్ ఏరియాలోని రోడ్లు కానీ ఈ రోజు వాటర్ కానీ లేదు వాటి మీద దృష్టి పెడదాం సాధించుకున్న మొదటి రెండు సంవత్సరాల్లోనే మీరు ఎన్నుకున్న ఇన్స్టిగేషన్ మంత్ర సార్ మా నియోజకవర్గాన్ని కానీ మంచిగా చేస్తుందన్న మాట మీ దగ్గర తీసుకొచ్చేలా నేను చేస్తానని చెప్పి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి మంత్ర ధన్యవాదాలు జై తెలు